Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో తెల్ల వెంట్రుకలు నల్లబరుచుకోవడానికి హెన్నాని ఎలా కలిపి హెయిర్కి అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది న్యాచురల్ రెమెడీ కాబట్టి మనం ఏ భయం లేకుండా కెమికల్ ఫ్రీ డైని వాడుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం డికాక్షన్ తయారు చేసుకోవాలి. దానికోసం వాటర్ ఒక కప్పు బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇందులో టీ పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే నార్మల్ కాఫీ పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకొని థిక్గా అయినట్టుగా మరగపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫిల్టర్ చేసుకొని డికాక్షన్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఐరన్ కడాయి తీసుకోవాలి. ఐరన్ కడాయి తీసుకోవాలండి, ఇదే మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ కడాయిలో Henna ఒక 4 to 6 table spoons వేసుకోవాలి. హెయిర్ లెంత్ని బట్టి, హెయిర్ ప్రాబ్లమ్ని బట్టి, అంటే హెయిర్ వైట్ హెయిర్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం Henna మిక్స్ చేసుకోవాలి. క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఆమ్లా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. Henna న్యాచురల్ డై, అది తెల్ల జుత్తుని రెడ్డిష్ బ్రౌన్ కలర్లో మారుస్తుంది. అలాగే ఉసిరి పొడి జుత్తుని డార్క్ కలర్లోకి మార్చడమే కాకుండా ఒక షైన్ ఒకటి తెప్పిస్తుంది. అలాగే మనం తయారు చేసుకున్న డికాక్షన్ హెన్నాకి మంచి రంగును ఇవ్వడంలో, అంటే డార్క్ కలర్ ఇస్తుంది. అలాగే భృంగరాజ్ పౌడర్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. భృంగరాజ్ పౌడరు హెయిర్ని, అంటే తెల్ల జుత్తుని నల్లబరచడమే కాకుండా డాండ్రఫ్ ఉన్న, డల్ హెయిర్ ఉన్నా కూడా తగ్గిస్తుంది. అలాగే బీట్రూట్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ ఇందులో వేసి కలుపుకోవాలి. బీట్రూట్ మన హెయిర్కి రెడ్ షైన్ ఇస్తుంది. అలాగే సహజంగా హెయిర్కి కలర్ చేంజ్ చేస్తుంది. ఇందులో వేప పొడి కూడా ఒక టీ స్పూన్ వేసి కలుపుకోవాలి. వేప పొడి కూడా తెల్ల జుత్తుని నల్లబరచడంలో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో జటామాన్సి పౌడరు ఒక టీ స్పూన్ వేసి కలుపుకోవాలి. జటామాన్సి వైద్య పరీక్షల్లో కూడా జుత్తుకు సహజంగా నల్లపరచడంలో మంచి కీలక పాత్ర వహిస్తుందని కనుక్కున్నారు. అలాగే రెగ్యులర్గా మనం ఈ పొడి వాడితే తెల్ల జుత్తుని త్వరగా కంట్రోల్ చేసి నల్లపరచడంలో బాగా ఉపయోగపడుతుంది ఈ జటామాన్సి. ఇప్పుడు మనం ఈ పౌడర్స్ అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో ఈ decoction, tea and coffee decoction ఉంది కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి.
ఈ డికాక్షన్ మనం ఈ హెర్బల్ పౌడర్స్లో మిక్స్ చేయడం వలన ఈ Henna పేస్ట్ ఇంకొంచెం డార్క్ కలర్లో మారడానికి హెల్ప్ చేస్తుంది ఈ డికాక్షన్. కాబట్టి నార్మల్ వాటర్ కాకుండా డికాక్షన్ కలిపితే ఇంకొంచెం బెనిఫిషియల్గా ఉంటుంది హెయిర్కి. ఇట్లా ఎంత కావాలో అంత డికాక్షన్ కలిపి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కలుపుకోవాలి. లెమన్ కూడా మన హెయిర్కి న్యాచురల్ బ్లీచ్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులో పెరుగు 1 టేబుల్ స్పూన్ వేసి కలుపుకోవాలి. పెరుగు మనకి తెల్ల జుట్టు రాకుండా, అంటే త్వరగా రాకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే జుట్టుకి షైన్ ఇస్తుంది. పెరుగులో విటమిన్స్, మినరల్స్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండడం వలన హెయిర్ స్కాల్ప్ని అలాగే హెయిర్ని కూడా హెల్తీగా ఉంచుతుంది పెరుగు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మనం ఓవర్ నైట్ అంటే రాత్రి అంతా అలా ఉంచేయాలి. నెక్స్ట్ డే మనం ఇట్లా తీసి చూస్తే చూడండి ఎంత బ్లాక్గా తయారవుతుందో Henna. అంతేకాకుండా మనం వేసినన్ని కూడా హెర్బల్స్ అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మనం ఏమాత్రం భయపడకుండా చక్కగా మనం అప్లై చేసుకోవచ్చు గ్రే హెయిర్కి. మీకు ఎక్కడ గ్రే హెయిర్ ఉంటే అక్కడ అప్లై చేసుకోండి, లేదంటే ఓవరాల్ హెయిర్కి మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా చేత్తో కానీ లేదంటే Henna బ్రష్ ఉంటుంది కదండి, దాంతో అన్నా సరే అప్లై చేసుకోవాలి. పాయల్లాగా ఇట్లా తీసుకొని ఒక్కొక్క లేయర్ తీసుకొని అప్లై చేసుకోవాలి. మనం అప్లై చేసిన తర్వాత ఒక 2 నుంచి 3 గంటలు ఉంచేయాలండి అట్లాగా. తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలండి, షాంపూ వాష్ చేయకూడదు. ఆ రోజు మాత్రం నార్మల్ వాటర్, ప్లెయిన్ వాటర్తో కడిగేసుకోవాలి Henna అంతా వదిలినట్టుగా. తర్వాత ఆ రోజు ఈవినింగ్ మనం నైట్ కానీ నార్మల్ హెయిర్ ఆయిల్ ఉంటుంది కదండి, మీరు ఏది అప్లై చేసుకుంటారో ఆ ఆయిల్ అప్లై చేసుకుంటే హెయిర్ డ్రై అవ్వకుండా ఉంటుంది. ఆ నెక్స్ట్ డే మీరు షాంపూ వాష్ చేసుకోవచ్చు. ఇలా మీరు every week 4 to 6 weeks apply చేసుకుంటే రెగ్యులర్గా మీకున్న వైట్ హెయిర్ సమస్య తగ్గిపోతుంది. మీకు చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంటే ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాలి అప్లై చేసుకోవడం. Thank you for watching. Please do like, share and subscribe my channel.